Taste Daily. Taste the Daily.
ఆంధ్రప్రదేశ్కు చెందిన మంత్రి కుర్చీ కింద సొంత వాళ్ళ బాంబులు పెట్టేస్తున్నారా? అది బాంబన్న సంగతి తెలియక మంత్రి గారు కూడా అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ పెత్తనాలు అప్పగిస్తున్నారా? అనుభవం, అర్హత లేని వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలతో టీడీపీ అప్రదిష్ట పాలవుతోందన్నది నిజమేనా? కామ్గా తెలియకుండా ఆమె ఇమేజ్ని డ్యామేజ్ చేస్తుంది ఎవరు? మన్యం జిల్లాలో సాధారణ ఉష్ణోగ్రతలు పడిపోతూ సింగిల్ డిజిట్కు పరిమితమవుతుంటే పొలిటికల్ హీట్ మాత్రం సమ్మర్ సెగలను మరిపిస్తోంది. సాలూరు నియోజకవర్గంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి చుట్టూ ముసురుకుంటున్న వివాదాలు కొత్త కొత్త ట్విస్టులతో రాజకీయ ప్రత్యర్థుల చేతిలో అస్త్రాలుగా మారుతున్నాయట. ఇక్కడ గమనించాల్సిన ఇంకో అతిపెద్ద మ్యాటర్ ఏంటంటే, మంత్రిగారికి శత్రువులు ఎక్కడో లేరు, వివిధ రూపాల్లో ఆమె ఇంట్లోనే తిరుగుతున్నారని సొంత పార్టీ వాళ్లే చెవులు కొరికేసుకుంటున్నారు. గుమ్మడి సంధ్యారాణి బంధువులు, వ్యక్తిగత సిబ్బందే అవసరమైన దానికంటే ఎక్కువ చేస్తూ పార్టీ వ్యవహారాల్ని, చివరకు నియోజకవర్గంలోని సీనియర్స్ సైతం నియంత్రించే ప్రయత్నం చేస్తున్నారని, అక్కడే ఏదో తేడా కొట్టేస్తోందన్నది లోకల్ వాయిస్. మంత్రి కుమారుడు, తమ్ముడు, సన్నిహిత బంధువు, కార్ డ్రైవర్, ఇల్లు అద్దెకిచ్చిన వ్యక్తులు, ఇలా మొత్తం ఆమె చుట్టూ ఉన్న వాళ్లే కీలక నిర్ణయాలను ప్రభావితం చేస్తూ రచ్చకు కారణమవుతున్నట్టుగా చెప్పేసుకుంటున్నారు. పార్టీ కోసం ఏళ్ల తరబడి కష్టపడి పనిచేసిన వారిని పక్కన పెట్టి దగ్గరి మనుషులతోనే నియోజకవర్గ వ్యవహారాలు నడిపించేందుకే మంత్రి కూడా మొగ్గు చూపుతున్నారని సమస్య అక్కడే మొదలవుతుందంటున్నారు పొలిటికల్ పరిశీలకులు. మంత్రి గుమ్మడి ఆమె చుట్టూ ఉన్న వాళ్ల నిర్ణయాలు, చర్యల మూలంగా దశాబ్దాల తరబడి టీడీపీనే నమ్ముకుని పార్వతీపురం జిల్లాలో పనిచేస్తున్న వాళ్లు తీవ్ర నిరాశ గురవుతున్నారన్నది అంతర్గతంగా జరుగుతున్న చర్చ. కోటరీ చెప్పుడు మాటలను మంత్రి వినడం, అదే నిజమని నమ్మడం, వాస్తవాలు తెలుసుకోకుండా వెంటనే రియాక్ట్ అవడం లాంటివి ఇబ్బందికరంగా మారుతున్నాయని స్థానిక టీడీపీ నాయకులు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. చుట్టూ ఉన్నవాళ్లే మంత్రి సంధ్యారాణికి పెద్ద మైనస్ అన్నది వాళ్ల అభిప్రాయం. కోటరీ చెప్పిన ప్రతిదానికి మంత్రి తలాడించడం, వాళ్లు చెప్పినట్టే చేస్తూ ఉండడంతో ఇంకా రెచ్చిపోతూ హద్దు మీరుతున్నారని, అసలు సాలూరు ఎమ్మెల్యే ఎవరో కూడా తెలియని పరిస్థితి ఉందన్నది లోకల్ టీడీపీ వాయిస్. నాయకత్వం, నిర్ణయాలు, కార్యకలాపాలన్నీ కోటరీ చేతుల్లోకి వెళ్లిపోయాయన్న భావన సీనియర్ నేతల్లో బాగా ఉందట. రాను రాను మంత్రి కోటరీ వ్యవహరిస్తున్న తీరు మరీ దారుణంగా ఉంటోందని అంటున్నారు. అధికారంలోకొచ్చాక వీళ్లంతా పార్టీ నుంచి ప్రభుత్వంలో చేరిపోయి పిఏ నుంచి డ్రైవర్ వరకు పోస్టులు పంచుకున్నారని, నిజంగా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని దగ్గరకు కూడా రానివ్వడం లేదని రగిలిపోతున్నారు కొందరు. వీళ్లంతా కేడర్కు ఆదేశాలిచ్చే స్థాయికి వెళ్లిపోవడంతో సమస్యలు పెరిగిపోతున్నాయని అంటున్నారు. అదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు మంత్రి కోటరీలోని వాళ్లే తరచూ వివాదాల్లో చిక్కుకుంటూ పార్టీ పరువును తీస్తున్నారని, కోలుకోలేనంత దెబ్బతీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కొందరు నాయకులు. మంత్రి పీఆర్ఓ గురించే ప్రధానమైన చర్చ జరుగుతోంది. ఆరోపణలు వచ్చిన వెంటనే మంత్రి జోక్యం చేసుకుని పక్కన పెట్టడానికి బదులు మీనమేషాలు లెక్కించడం వల్లే పరిస్థితి చేయిదాటి అధిష్టానం నేరుగా జోక్యం చేసుకునేంత వరకు వచ్చిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి సాలూరు టీడీపీ కేడర్లో. ఆరోపణలు వచ్చిన వెంటనే చర్యలు తీసుకుని ఉండుంటే మ్యాటర్ ఎక్కడిదాకా వచ్చేది కాదని నాయకులు చెప్పుకుంటున్నారు.
ఇదిలా ఉంటే డ్రైవర్ ఎపిసోడ్ మరొకటి. పార్టీ వాట్సాప్ గ్రూపుల నుంచి సీనియర్ నాయకుల్ని తొలగించమని డైరెక్ట్గా మంత్రి డ్రైవరే ఆదేశాలిస్తున్నారట. ఆయన గురించి అలా ఆర్డర్ వచ్చి రాగానే అటెన్షన్లోకొస్తూ సీనియర్స్ను గ్రూప్స్ నుంచి తొలగిస్తున్నారని, ఇంతకీ నియోజకవర్గంలో పార్టీని నడిపించేది మంత్రి సంధ్యారాణా లేక ఆమె డ్రైవరా అంటూ ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారంట స్థానిక నేతలు. ఎలాంటి రాజకీయ అనుభవం, నాయకత్వ లక్షణాలు లేని డ్రైవర్, పిఎల్ లాంటి వ్యక్తులు వేస్తున్న ఎక్స్ట్రా వేషాల వల్లే నియోజకవర్గంలో పార్టీ డ్యామేజ్ అవుతోందని కేడర్లో కూడా ఆవేదన వ్యక్తమవుతోందట. ఇక మండల స్థాయి నియామకాల్లో కూడా ఈ కోటరీ చెప్పిన వ్యక్తుల్నే ముందుకు తెస్తూ పార్టీ అధినాయకత్వం సూచనలు పక్కన పెట్టినట్టుగా చెప్పుకుంటోంది కేడర్. టీడీపీకి చేసిన సేవ కన్నా కోటరీకి దగ్గరగా ఉండడమే పదవికి ప్రామాణికంగా మారిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇంత జరిగాకైనా మంత్రి రియలైజ్ అవుతారా? పార్టీ పెద్దలు జోక్యం చేసుకుని పార్వతీపురం వ్యవహారాలు చక్కబెడతారా? లేక మీరు మీరు దనుగు చావండి అంటూ వదిలేస్తారా అన్న ప్రశ్నలకు సమాధానం వెతుకుతోంది లోకల్ కేడర్.